హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు మొక్కలకు అదే టూ డేస్ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ముందుగా మొక్కల కోసం ఇలాగ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. కొంచెం మట్టేసి ఇటుకలతో ఒక చిన్న వరుస చేసి అన్నీ ఏర్పాటు చేసాం. దానిలోనే ఏంటంటే పువ్వుల మొక్కలు అవన్నీ వేసుకోవడానికి ముందుగా తులసి చెట్టు ఉంది కదా, తులసి అది కొమ్మని నాటుతున్నాం అనమాట. తులసి మొక్క వేయడం వల్ల ఏంటంటే అన్నీ కూడా మంచిది ఇంటికి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పాములు కూడా ఎక్కువ రావు అసలు. తులసి ఎక్కడుంటే ఖచ్చితంగా అక్కడ పాములు రావటం చాలామంది చెప్పారు. అందుకని చెప్పేసి తులసి మొక్కలు కూడా ఎక్కువగా వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ తులసి కుండి అది వేరే ఉంది, కాకపోతే ఈ మొక్కల్లో ప్రతిదీ ఒక మొక్క ఒక తులసి అలాగా నాటుదామని చెప్పేసి వేస్తున్నాం. మెయిన్ పాములు కూడా అసలు ఏం రావు. చూసారా, మొక్కలకి ముందుగా ఈ రెండు రోజులు బాగా తడిపేసాము. ఈ భూమి ఉంటుంది కదా కిందన, వాటర్తో బాగా తడిపేసాము, బాగా నానింది. అప్పుడులోపు ఏంటంటే మొన్న నుంచి బాగా వర్షం వల్ల ఇంకా బెనిఫిట్ అయిందన్నమాట, బాగా నానిపోయింది. చూడండి, తులసి ముందు నాటేసాం కదా, తర్వాత మనకు మందార చెట్లు, పూల చెట్లు ఉంటాయి కదా, మల్లి చెట్లును అవి నాటొచ్చు అనమాట.
నా ఇదిగో
ఇది ఏంటంటే చూడండి, మా పాప కూడా మా పాప కూడా ఏదో చేసేద్దామని చెప్పేసి అది కూడా నాటేస్తుంది.
గై గై
అగో అది కూడా ముందు తవ్వేస్తుంది అనమాట. స్నేహ ఏంటమ్మది? స్నేహ చూడు ఏంటది, మొక్క నాటుతున్నావా?
మా ఆ అమ్మా
మా పాప కూడా మొక్కకి ముందు గొయ్యి పెడుతుంది అనమాట. ఏదో దాని ఆనందం. ఇప్పుడు తులసి మొక్కను వేస్తాం కదా, దాని తర్వాత ఏంటంటే మళ్ళీ అంటుంటుంది కదా వేర్లతోని, వేర్లతో అయితే బాగుంటుంది. అదే విరజాజుల టైప్లో ఉంటుంది కదా విరజాజి, ఎక్కువ పూలు కాస్తాయి అనమాట, చాలా బాగుంటుంది అది, చాలా ఎక్కువ వస్తాయి పువ్వులు మాత్రం. ఈ సీజన్లో వర్షం టైంలో కనుక బే నాటితే మంచిగా నాటుతాయని చెప్పేసి ఇప్పుడు నేను వేస్తున్నాం. ఇది విరజాజి అనమాట, ఓకేనా. దాని తర్వాత అది కొంచెం దూరంలోనే మళ్ళీ ఇంకో తులసి అనమాట. ఇంకో మళ్ళీ ఇంకో తులసి నాటుతున్నాం. నా స్నేహితుల్ని ఆ పాపను చూసారా, అది కూడా ఏది చేస్తే అదే చేస్తుంది అనమాట. అది కూడా ముందు నాటేస్తుంది. మొక్కలు బాగుంటాయి కదా, మనకి రోజు పూజకు సంబంధించిన పువ్వులు చక్కగా కాస్తాయి. ఇది ఏంటంటే ఆల్రెడీ గచ్చు చేసాం కదా, కొంచెం పెయింట్తోని ముగ్గు వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. అదే చెరగకుండా నీట్గా ఉంటుంది. స్నేహ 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 ఆచ్ ఆచ్.
చాయ్
చూడండి ఫ్రెండ్స్, ఈ తులసి మొక్కలు విరజాజి, తమలపాకు, తర్వాత ఏమో ఈ చివర మళ్ళీ విరజాజి, తర్వాత వచ్చేసి రేకు మందారం అంటే రెడ్ మందారం, yellow colour మందారం, ఇవి అనమాట ప్రస్తుతానికి వేసాం.
అమ్మమ్మ దాదా one one two three four five
మళ్ళీ ఈ గ్యాప్లో ఏంటంటే గులాబీ మొక్కలు కొనాలి. గులాబీ తర్వాత ఏమో మారేడు పత్రి బిలపత్రం అంటారు కదా అది, ఆ మొక్కలోను కొన్ని కనకాంబరం ఇవి వేద్దాం అనుకుంటున్నాము. ఇది ఇలా ప్లేస్ ఉంచామన్నమాట. అప్పుడు లోపు కొంచెం ఇంకా వర్షాలకి బాగా ఈ భూమి నానుతుంది.
చాలా చక్కగా అనమాట. ఇవి కొంచెం ఎదిగితే ఇంకా వన్ ఇయర్ పాటు ఎదగాలి, టైం పడుతుంది. చక్కగా ఎదిగితే మంచిగా పువ్వులు అవి కాస్తాయి, చాలా బాగుంటుంది అనమాట.
అమ్మమ్మ అమ్మమ్మ పామియా పాము నీళ్ళు పాము.
చూసారా, తులసి మాత్రం ఖచ్చితంగా రెండేసి మొక్కలకి మధ్య మధ్యలో ఖచ్చితంగా వేస్తాం తులసి మాత్రం, ఎందుకంటే పాములు రాకుండా ఉంటాయి అన్నమాట. అది రేకు మందారం, పసుపు మందారం ఇవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.